పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎంవి గార్డెన్లో కార్మిక, మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామికి వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో సన్మాన సభ నిర్వహించారు. సింగరేణి సంస్థ బీఎఫ్ఆర్ఐలోకి వెళ్లినప్పుడు 400 కోట్ల రూపాయల ఇప్పించి సింగరేణి సంస్థ కాపాడిన ఘనత కాకది అన్నారు. సింగరేణి బ్రతికించి 1,00,000 ఉద్యోగాలు కాపాడాడు. దేశవ్యాప్తంగా కార్మికులకు పెన్షన్ విధానాన్ని అమలు చేసింది కాక ఘనతే. కార్మికులు, బీద ప్రజల కోసమే ఆలోచించే వ్యక్తి కాక. ఆయన అడుగు జాడల్లో నడుస్తున్నాం. ఎంతో మంది నిరుపేదలకు కాక ఫౌండేషన్, విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలు అందించాం. తెలంగాణ ఉద్యమ సమయంలో నాకు మంత్రి పదవి ఇస్తా ఆఫర్ చేశారు. కానీ నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడాను. 300 మంది ఆత్మ బలిదానాలతో తెలంగాణ ఏర్పడింది. అమరులకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చాం. పెద్దపల్లిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు 700 కోట్ల రూపాయలతో త్రాగునీటి అవసరాలు తీర్చాం. కేంద్రంతో కోట్లాడాను. మోదీ గాలి ఉన్నప్పుడు కూడా పెద్దపల్లిలో కాంగ్రెస్ గెలిచింది. మన పెద్దపల్లి చుట్టూ ఉన్న పార్లమెంట్ పరిధిలో బిజెపి గెలిచింది. గడ్డం ఫ్యామిలీలో అవినీతి ఉండదు. ఆ ఆలోచన కూడా రాదు. మాకు సేవ చేయడమే లక్ష్యం. రేవంత్ రెడ్డి నాపై నమ్మకం ఉంచి మైనింగ్ శాఖ ఇచ్చారు. నేను వచ్చాక ఇసుక మాఫియాను అణచివేశం. ఇసుక దందాలు చేస్తే కేసులు పెట్టండి అని ఆదేశాలు ఇచ్చాను. ఎంపీ వంశీపై కూడా బాధ్యత ఉంది. దానికోసం నిరంతరం పని చేస్తాడు, చేయాలి. దేశంలోనే అత్యధికంగా ట్రైన్ హాల్టింగ్స్ ఇచ్చిన ఏకైక ఘనత మాకే దక్కుతుంది. రామగుండం, పెద్దపల్లి, మంచిర్యాల, బెల్లంపల్లిలో ప్రజలకు అవసరం ఉన్న చోట రైల్వే హాల్టింగ్ల కోసం కృషి చేశా. పదవులు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం, వారి సంక్షేమం ముఖ్యం. అందుకే మమ్మల్ని గెలిపించింది మీ అక్కున చేర్చుకుంటున్నారు. పెద్దపల్లి ప్రజలందరూ ఇంత ప్రేమ చూపెట్టినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నీ ఆశీర్వాదం ఎల్లవేళలా మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నారు.
రాజకీయాలలో వచ్చే ముందు మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు ఈ ప్రాంత ప్రజల్ని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఏకైక లక్ష్యంతో కాకా వెంకటస్వామి గారికి పనిచేయడం జరిగింది. నేను ఎక్కడ పోయినా తెలంగాణలో నే కాక ఆంధ్రప్రదేశ్లో, ఢిల్లీలో, ఇతర ప్రాంతాలలో కూడా వెళ్ళినప్పుడు నేను కాకా వెంకటస్వామి గారు తనయుడు అంటే అందరూ కూడా నన్ను పిలుచుకొని ప్రేమతోని నాకు ఏంటి సమస్య ఏంటని చెప్పి అడుగుతారు. అంటే వారు ఇన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఎప్పుడు కూడా వారి వైపు ఉండాలని చెప్పి మాకు ఎప్పుడు చెప్పేవారు. మీకు అందరూ తెలుసు, కాకా వెంకటస్వామి గారు హైదరాబాద్లో 75,000 మంది కూర్చొని, నేను మొన్న జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో నాకు అక్కడ డివిజన్ ఇన్ఛార్జ్ చేసినప్పుడు అక్కడ పోయినప్పుడు కూడా అందరూ కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకున్నారు. సార్, ఈ బస్తీ కాకా వెంకటస్వామి గారు పెట్టారు. సార్, కాకా వెంకటస్వామి గారు మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారి దగ్గర పనిచేశారు, మళ్ళీ మీరు వచ్చారు, మా కాంగ్రెస్ పార్టీని ఎక్కడైనా గెలిపించుకుందామని చెప్పి జూబ్లీ హిల్స్ లో ఎంత ఉత్సాహం ఉందంటే అంత ఉత్సాహం ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కాకా వెంకటస్వామి గారు మీ అందరికీ తెలుసు, పెద్దపల్లి నియోజకవర్గం ఎప్పుడు కూడా నిరంతరం ప్రజలకు సేవలు చేస్తూ, మీ అందరికి తెలిసిన విషయం, సింగరేణి సంస్థ BIFR లో ఉన్నప్పుడు 400 కోట్ల రూపాయలు NTPC నుంచి ఇప్పించి 1,00,000 ఉద్యోగాలు కాపాడడం జరిగింది. ఆ రోజు ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో, ప్రాంతమే కాదు ఈ రాష్ట్రంలో ఏకైక వ్యక్తి అన్నమాట.
వీడియో తీసుకున్నాను కదా.
ఇన్ని ఉద్యోగాలు కాపాడంటే అది కాకా వెంకటస్వామి గారు. ఎవరు చేయలేదు అది, అందరు ఏదేదో చెప్పుకుంటారు, కానీ కాకా వెంకటస్వామి గారు 1,00,000 ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడడం జరిగింది. తర్వాత సింగరేణి కార్మికులకు వారికి PF కానీ పెన్షన్ కానీ ఇవన్నీ కూడా కాకా వెంకటస్వామి గారు ఒక మంచి ఆలోచనతోని వారు చేయించడం జరిగింది. వారు దేశవ్యాప్తంగా కార్మిక రంగంలో కార్మికులకు అందరికీ కూడా ప్రైవేట్ సెక్టర్లో, ఎందుకంటే ఈ దేశంలో కేవలం గవర్నమెంట్ ఎంప్లాయీస్కే పెన్షన్ వచ్చేది, కానీ కాకా వెంకటస్వామి గారు లేదు, మన బీద ప్రజలు ఉన్నారు, ప్రైవేట్ సెక్టర్లో కూడా పెన్షన్ ఇవ్వాలి ఏదైనా కానీ చెప్పి ఆ రోజులలో వారు పెన్షన్ అమలు చేయడం జరిగింది. ఈ రోజు కూడా దేశంలో ఎక్కడ పోయినా కానీ వారు ఇదే చెప్తారు, అరే కాకా వెంకటస్వామి గారి పెన్షన్ వస్తుంది మాకు అని చెప్పి అందరు గుర్తు చేసుకుంటారు. అంటే వారు వారి శ్రమ ఏదైతే ఉందనో కేవలం కార్మికులకు, బీద ప్రజలకు, వీళ్ళందరికీ కూడా మేలు చేయాలని. నేను మొన్న రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు వెళ్ళినప్పుడు వారు ఒక పెద్ద మంచి గుర్తు చేసుకుంటున్నాడు, సార్ మీ నాన్నగారు కేంద్రంలో మంత్రివర్యులు ఉన్నప్పుడు ఈ రేషన్ షాప్ సిస్టమ్, ఈ రేషన్ షాప్ ద్వారా బీద ప్రజలకు రేషన్ ఇప్పించడము, వారికి తక్కువ ధరలో వారికి ఏదైతే కమాడిటీ తెప్పించడంలో ఇవన్నీ కూడా కాకా వెంకటస్వామి గారు 1972లో కేంద్రంలో మంత్రివర్గం ఉన్నప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. అంటే నేను వారికి ఏమన్నానంటే, నాకు గౌరవంగా ఉంది ఈరోజు, ఎందుకంటే కాకా వెంకటస్వామి గారు ఏదైతే ఆ రోజులలో సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభం చేశారో, నేను ఈ రోజు రేషన్ కార్డు బీద ప్రజలకు పంపిణీలో ముఖ్య అతిథిగా ఉన్నానని చెప్పి అందరూ కూడా చాలా గట్టిగా ఆ రోజులలో చప్పట్లు కొట్టడం జరిగింది. అంటే ఏం చెప్తున్నానంటే, ఏదైతే కాకా వెంకటస్వామి గారు నిరంతరం ప్రజల కోసం పనిచేశారో, అదే నాకు కూడా అదే ఆదేశం ఇచ్చారు. మీరు బిజినెస్ లో ఎప్పుడన్నా మంచిగా చేసిన తర్వాత బీద ప్రజలకు మీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏదో ఒక కార్యాచరణ చేయాలని చెప్పి వారు నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీ అందరు తెలిసిన విషయమే, పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో సుమారు 2000 బోర్వెల్, 2000 స్కూళ్లలో మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్, కాకా వెంకటస్వామి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఫర్నిచర్ ఇప్పించడం జరిగింది. అంటే ప్రజలకు సేవ చేయాలి. ప్రజల ఆదరణ ఎప్పుడు ఉంటుంది? ప్రజలకు సేవ చేసినప్పుడు ఆదరణ ఉంటుంది. ఈ రోజు ఇంతమంది వచ్చి నాకు ఆహ్వానిస్తున్నారంటే కేవలం ప్రజల ప్రేమ ఏదైతే ఉందో మీరందరూ కూడా ఈ రోజు చూపించడం జరిగింది. నేను కూడా తెలంగాణ ఉద్యమంలో నాకు కూడా అవకాశం ఉండే మంత్రి పదవి, కేంద్రంలో ఎట్లయితే మా నాన్నగారు మంత్రి పదవి వచ్చిందో నాకు కూడా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉండే. కానీ నేను అన్నాను, లేదు, తెలంగాణ గురించి కొట్లాడాలి, తెలంగాణ ప్రజలందరూ కూడా రోడ్ల పైన వస్తున్నారు, ఇంతమంది చనిపోతున్నారు, వాళ్ళ కోసం కొట్లాడాలని చెప్పి ఆ మంత్రి పదవిని పక్కకు పెట్టి నేను నిరంతరం తెలంగాణ గురించి కొట్లాడడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అందరినీ కూడా ఒక్కతాటిపై తీసుకొచ్చి మనం కొట్లాడదాం, పదవులు ముఖ్యం కాదు మనకు, పదవులు ఎవరు ఇచ్చినా తీసుకోవద్దని చెప్పి మేమందరం ఎంపీస్ ఒక నిర్ణయం తీసుకున్నాము. చాలా ఈజీగా ఉండే మాకు కూడా పదవి తీసుకోవడానికి, కానీ ప్రజలు ఏదైతే ఆలోచన ఉందో, ప్రజలు మాకు తెలంగాణ కావాలని చెప్పి ప్రజల ఆశ ఉండే, ఆ ఆశ పూర్తి చేయాలని చెప్పి మేము తెలంగాణ గురించి కొట్లాడడం జరిగింది. తెలంగాణ ఉద్యమం ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలకు వారు ఏదైతే త్యాగాలు చేశారో వారి కుటుంబ సభ్యులకు ఒక గుర్తింపు ఉండాలి అని చెప్పి మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. తర్వాత ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమం నడిచినప్పటికీ కూడా పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని మంచిగా అభివృద్ధి బాటలో తీసుకుపోయి వెళ్ళాలని చెప్పి ఆ రోజులలో 700 కోట్ల రూపాయలు, 700 కోట్ల రూపాయల drinking water supply schemes, roads, rural roads ఇవన్నీ కూడా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో చేయించడం జరిగింది. ఈ రోజు మీకు తెలుసు, పెద్దపల్లి టౌన్ లో ఏదైతే వాటర్ సప్లై స్కీమ్ ఉన్నదో ఆ రోజులలో 14 కోట్ల రూపాయల నుంచి బొమ్మిలి నుంచి ఆ స్కీమ్ కూడా నేనే ఎంపీగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన సంగతి మీ అందరికీ మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. అంతేకాక ఢిల్లీలో ఉండి మన రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ అప్పుడు బీజేపీ ఉన్నప్పుడు మూతపడడం జరిగింది. 5,000 ఉద్యోగాలు పోయినాయి. మనం ఉద్యోగాలు మళ్ళీ కలిసి తీసుకురావాలని రీఓపెన్ చేయడం జరిగింది. సుమారు 5,000 ఉద్యోగాలు మళ్ళీ మన గోదావరిఖనిలో ఈ రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ ద్వారా మనం లభించుకోవడం జరిగింది. అంటే గడ్డం కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల కోసం సేవ చేయాలి, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజల కోసం మనం పనిచేయాలని చెప్పి ఎప్పుడు కూడా పనిచేస్తున్నాము. అందు గురించి మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా ఈ తెలంగాణ, నార్త్ తెలంగాణ ప్రాంతంలో పైన ఆదిలాబాద్ లో బీజేపీ గెలిచింది, పక్కన నిజామాబాద్ లో బీజేపీ గెలిచింది, కింద కరీంనగర్ బీజేపీ గెలిచింది. కానీ మన పెద్దపల్లి ప్రజలందరూ కూడా మీ అందరి ప్రేమతోని, మీ అందరి సహకారంతోని వంశీకృష్ణ కాంగ్రెస్ అభ్యర్థిగా ఏకైక వ్యక్తి ఈ నార్త్ తెలంగాణలో గెలవడం జరిగింది. కేవలం అది పేద ప్రజల ప్రేమ, లేకుంటే ఇంత గాలిలో అప్పుడు మోడీ గారి గాలి ఉన్నప్పటికీ కూడా మన కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ గెలవడం జరిగింది. మీరందరూ కూడా ఇది గమనించాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, కాకా కుటుంబం, గడ్డం కుటుంబంలో ఎప్పుడు కూడా అవినీతి ఉండదు. మేము కేవలం ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మేలు చేయాలని చెప్పి పనిచేస్తాం. కానీ ఎప్పుడు కూడా ఈ అవినీతి ఆలోచనే ఉండదు. అందుగురించి ఈరోజు నాకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు నాకు ప్రత్యేకంగా మైన్స్ పోర్ట్ఫోలియో ఇవ్వడం జరిగింది, లేబర్తో పాటు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏదైతే ఇసుక మాఫియా ఉందో, మినరల్ మాఫియా ఉందో, ఇవన్నీ కూడా తిప్పికొట్టే అవసరం ఉన్నది. రాష్ట్రానికి, ప్రజలకు తక్కువ ధరలో శాండ్ ఇవ్వాలి, ఇసుక ఇవ్వాలి, ప్రభుత్వానికి ఎక్కువ రెవెన్యూ రావాలని చెప్పి నాకు ఈ పోర్ట్ఫోలియో ఇవ్వడం జరిగింది. నేను వచ్చిన తరుణమే అందరికీ వార్నింగ్ ఇచ్చినాను, ఎక్కడన్నా ఇసుక దందా, ఇసుక మాఫియా నడిస్తే వాళ్ళందరినీ లోపడేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఈ ఇసుక మాఫియా అన్ని కూడా తక్కువైపోయినాయి. ఇప్పుడు ప్రజలకు అందరికీ తెలిసింది, లేదు ఒక ఈ ప్రభుత్వంలో ఎవరైనా కానీ ఏది తప్పు చేసినా కానీ వీళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పి ఇసుక మాఫియా కూడా బంద్ చేయడం జరిగింది. మీరందరూ సహకారం ఉండాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక తపనతోని మన ప్రజలకు మనం మాట ఇచ్చినాం, ఈ గ్యారంటీ స్కీమ్ చేయాలి. గ్యారంటీ స్కీమ్ తో పాటు వారు సన్న బియ్యం ఇవ్వడం, మన రైతులకు రైతు భరోసా ఇప్పించడం, పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఒక కంకణం కట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలని చెప్పి ముందుకు నడుస్తుంది. మీరందరూ ఏదైతే ఇన్ని సంవత్సరాలు మా కుటుంబానికి మీరు ఏదైతే ప్రేమ ఆదరణ చూపించినారో, ఇంతకుముందు కూడా ఇప్పుడే కొందరు మన నాయకులు ఏదైతే చెప్పినారో వంశీకృష్ణ కూడా వారి పైన కూడా ఒక బాధ్యత ఉంది, మీ అందరి పైన కూడా ఆ బాధ్యత ఉంది. ఆయనను సరిగా వారి బాటలు తీసుకువెళ్ళి ప్రజలకు ఏది మేలు, ఏది అభివృద్ధి చేయాలి ఈ ప్రాంతానికి అని చెప్పి వారు కూడా కొట్లాడే బాధ్యత వారిపైన ఉంది. ఆల్రెడీ మొన్న పార్లమెంట్ లో మీ అందరికీ తెలిసిన విషయమే, మనకు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నైతే రైల్వే స్టాప్స్ పెద్దపల్లి, మంచిర్యాల, బెల్లంపల్లి, ఆర్కేపీ ఇవన్నీ చోట్ల కూడా నా వలన maximum number of railway stops ఏదైనా ఎంపీ తీసుకొచ్చినంటే అది గడ్డం వివేకానంద్ తీసుకొచ్చినాడు. ఈ రోజు కూడా అదే రికార్డు ఉన్నది. అదే నేను వంశీ కూడా అదే చెప్పినాను. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరు ఏదైతే మొన్న తిరుపతికి ట్రైన్ ఇక్కడ నుంచి పెద్దపల్లి నుంచి పోయేటట్టు చేస్తున్నారో, రిటైర్డ్ సింగరేణి కార్మికులకు 140 కోట్ల రూపాయలు వారి కాదా మన సింగరేణి రిటైర్డ్ కార్మికులకు పెన్షన్ ఇప్పించడానికి గళమెత్తి పార్లమెంటు వారికి 140 క్రోర్ కూడా ఇప్పించడం జరిగింది. వారు కూడా నిరంతరం ప్రజల కోసం కొట్లాడుతున్నారు. ప్రజలు మీరు ప్రోత్సహిస్తే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మీరందరూ కూడా ఇంత క్రమశిక్షణతోని ఇంత పెద్ద ఎత్తున నన్ను మాకు ఆహ్వానించి మాకు ఈరోజు సన్మానం చేస్తున్నారంటే నిజంగా మీ అందరికీ కూడా మళ్ళొక్కసారి శిరస్సు వంచి అభినందనలు చెప్తున్నాను. మళ్ళొకసారి మీకు భరోసా ఇప్పిస్తున్నాను. మేము మా కుటుంబం తరఫున ఎప్పుడు కూడా ప్రజల వైపు ఉంటాము. పదవులు ఇంపార్టెంట్ కాదు, పదవులను పక్కకు పెట్టి ప్రజలు ఏమనుకుంటున్నారో, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో ప్రజల వైపు ఉంటామని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. జై హింద్!